జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలంలో నీతి ఆయోగ్ ఆధ్వర్యంలో సంపూర్ణత అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మండల కేంద్రంలో విద్యార్థులతో భారీ అవగాహన ర్యాలీని నిర్వహించి మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి గ్రామంలో అభివృద్ధి సాధించే విధంగా ప్రతిజ్ఞ గావించారు. కార్యక్రమం ప్రారంభోత్సవానికి ముందు జిల్లా అదనపు కలెక్టర్, నీతి ఆయోగ్ ఢిల్లీ ప్రతినిధి శ్రియ నాయర్ సంబంధిత అధికారులతో కలిసి జ్యోతి ప్రజ్వలన గావించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నీతి ఆయోగ్ ద్వారా దేశంలోని ఐదు వందలు మండలాలను వెనుకబడిన మండలాలుగా గుర్తించడం జరిగిందని, ఇందులో గట్టు మండలాన్ని కూడా వెనుకబడిన మండలంగా గుర్తించినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో నీతి ఆయోగ్ ఢిల్లీ ప్రతినిధి శ్రియ నాయర్, మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారిని సుధారాణి, వ్యవసాయ శాఖ అధికారి గోవింద్ నాయక్, వైద్య విద్య శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సంపూర్ణత అభియాన్ యొక్క అన్ని సూచికలలో నా బ్లాక్ సంతృప్తను సాధించే అధికారిక మరియు సంపన్న సమాజం వైపు నడిపిస్తానని మరియు దానిని ఆకాంక్ష నుండి స్ఫూర్తిగా మార్చడానికి ప్రతిజ్ఞ చేస్తున్నాము. మేము లక్ష్యంగా పెట్టుకున్నాము. మొదటి త్రైమాసికంలో గర్భిణ గర్భిణీ స్త్రీల మధుమేహ పరీక్షలు వంద శాతం చేయుటకు ముప్పై సంవత్సరాలు పైబడిన వారికి రక్తపోటు పరీక్షలు నిర్వహించుటకు గుర్తింపు కార్డులను వంద శాతం చేయుటకు ఎస్ఎస్సిలకు రివాల్వింగ్ ఫండ్ల లక్ష్యాన్ని వంద శాతం చేరుకుంటాము.
जनार्दनः
గారు
कल्याणम् आरोग्यं धनसम्पदः शुभं कुरु त्वं कल्याणम्।
వెన్నెల వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల వెన్నెలమ్మ వెన్నెలో వెన్నెల వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల. అజ్ఞానం అవివేకం మరిచిపోవాలి. సిమ్మినారా తెలంగాణలోన కంటి చెమ్మల్లారా ఊరు వెచ్చాలి నెత్తురు సిమ్మినా. పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, మహిళ మేలుకోవాలి, నవ సమాజం అవతరించాలి, మహిళ మేలుకోవాలి.
కార్యక్రమాలన్నింటిని వారు మేడం గారికి వివరించారు. మరి మేడం.
मुझे यहाँ पे निमंत्रण देने के लिए आप सबका बहुत बहुत शुक्रिया। आज का प्रोग्राम बहुत ही अच्छे स्केल पे और काफ़ी उत्साह के साथ सबने ऑर्गेनाइज़ किया है। आप सबसे मिलके काफ़ी अच्छा लगा, सारे स्टूडेंट्स, टीचर्स, डिस्ट्रिक्ट और मंडल के ऑफिशियल्स। तो मैं थोड़ा सा बस ये क्लोजिंग के टाइम पे एक चीज़ बोलूँगी संपूर्णता अभियान के बारे में ही। उत्साह के साथ सबने ऑर्गेनाइज़ किया है। आप सबसे मिलके काफ़ी अच्छा लगा, सारे स्टूडेंट्स, टीचर्स, डिस्ट्रिक्ट और मंडल के ऑफिशियल्स। तो मैं थोड़ा सा बस ये क्लोजिंग के टाइम पे एक चीज़ बोलूँगी संपूर्णता अभियान के बारे में ही, जो कि इस मंडल में आज हम लॉन्च कर रहे हैं। आज से लेके तीस सितंबर तक छः इंडिकेटर्स पे ये लॉन्च इवेंट आपको संपूर्णता दिलाने की कोशिश है। तो उसमें से पहले दो इंडिकेटर जो हैं, जो कि अभी स्किट और सारे स्पीचेस में भी बोला गया, वो था कि एंटीनेटल केयर यानी कि गर्भवती महिलाओं के लिए पहले तीन महीनों में क्या पोषण देना चाहिए और उनको किस तरह की देखभाल होनी चाहिए, उसके लिए स्क्रीनिंग और सप्लीमेंट्स यानी कि क्या खाना पीना देना चाहिए, वो है पहले दो इंडिकेटर। और अगले दो है आपकी बेसिक जो हेल्थ है यानी कि डायबिटीज़ और हाइपरटेंशन नाम की जो दो बीमारियां होती है, जो बहुत बड़ी नहीं होती हैं, लेकिन उनकी स्क्रीनिंग तीस वर्ष की उम्र से ऊपर के लोगों के लिए अनिवार्य मानी जाती है। तो इस मंडल में उसको स्क्रीनिंग को बढ़ाने की जो कोशिश है और जो क्या क्या किया जा सकता है हेल्थ ऑफिशियल्स के साथ और उसका जागरूकता कैसे बढ़ाना है, इस पे अगले दो इंडिकेटर है जिस पे अगले तीन महीने पे और काम किया जा सकता है। और ये सेल्फ हेल्प ग्रुप्स हैं, उन सब के लिए फाइनेंसिंग यानी कि कैसे उनको पहले छः महीने में जो नए नए हैं उनको कैसे पैसे देने हैं, ये सब लेके बहुत सारा जागरूकता ऑलरेडी है। पर गट्टू में जब बाकी चीज़ों को यानी कि आपकी बेसिक हेल्थ और कृषि समाज और जो बाकी सेल्फ हेल्प ग्रुप्स हैं, जब सब साथ में आ जाएंगे तो पूरा गट्टू पूरी तरह से संपूर्ण हो जाएगा। तो best of luck, thank you.
పనిచేస్తున్న అందరూ అధికారులు, వైద్యానికి సంబంధించి తర్వాత ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ అందరూ కూడా అందరికీ కూడా నా నమస్కారాలండి. ఈరోజు ఒక చాలా చక్కటి కార్యక్రమాన్ని మనము గట్టు మండలంలో ప్రారంభం చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మరి ఇప్పుడే ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంది, అసలు సంపూర్ణ అభియాన్ అనే కార్యక్రమాన్ని మన సంపూర్ణత అభియాన్ కార్యక్రమాన్ని ఎందుకు ఇక్కడ మొదలుపెట్టామంటే, గట్టు మీ అందరికీ తెలుసు చాలా రకాలుగా ఎన్నో రంగాలలో వైద్యం కానీ, అలాగే ఇతర చిన్న చిన్న కుటీర పరిశ్రమలు లేకపోవడం, ఉపాధి లేకపోవడం, ఇలాంటి చాలా వాటిల్లో గట్టు వెనుకబడి ఉందని చెప్పేసి మొత్తం దేశంలోనే ఒక ఐదు వందల మండలాలు అభివృద్ధి చెందుతున్న మండలాలని గుర్తించడం జరిగింది. దాంట్లో మన జిల్లాకు సంబంధించి గట్టు మండలం అనేది ఎంపికైంది. ఇది అందరికీ మనందరికీ సంతోషం. ఒక విషయాన్ని కొన్ని విషయాల్ని మనం ఎప్పుడు కూడా పదే పదే మాట్లాడడం వల్ల వాటిలో మార్పు అనేది వస్తుంది. ఇప్పుడు అవే విషయాలని మనము మళ్ళీ కార్యక్రమం పెట్టిన తర్వాత ఏం చేయాలా, ఇది ఒక అభివృద్ధి చెందుతున్న మండలంగా గుర్తించినారు. గుర్తించిన తర్వాత ఇక్కడ ఏమి అభివృద్ధి చేయాలా, దీనికి సంబంధించిన కార్యక్రమంలో భాగంగానే ఈ సంపూర్ణత అభియాన్లో మనం ఒక ఆరు ప్రధాన అంశాలుగా మనం ముందుగా తీసుకుంటున్నాం. దాంట్లో ప్రధానంగా మీకు తెలుసు గర్భిణీ స్త్రీలకు సంబంధించి మరి దాని వాళ్ళకి సంబంధించిన పోషణ అనేది కానీ, వాళ్ళ పౌష్టికాహారం అందించడం కానీ ఇవన్నీ చాలా ముఖ్యము. దీనికి సంబంధించి ఆల్రెడీ మన దగ్గర చాలా చక్కగా వైద్య శాఖ వాళ్ళు ప్రతి గ్రామంలో కూడా విధులు నిర్వర్తిస్తున్నారు. అలాగే ఎక్కడ ఉన్నా కూడా సంతోషకరమైన విషయం ఏంటంటే మన జిల్లాలో ఎక్కువగా డెలివరీస్ అయ్యే ఐజ తర్వాత గట్టు మండలే ఉంది. ఇది చాలా సంతోషకరమైన విషయం. హోమ్ డెలివరీ మన ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ ఇక్కడ, తర్వాత మన హాస్పిటల్లో డెలివరీస్ చూస్తే మా సిబ్బంది చూసుకుంటారు. ఇవి కొన్ని ఆరు లక్ష్యాలు పెట్టుకున్నాం మనం ఈ ఈ మూడు నెలల్లో పూర్తి చేయాలని. వివిధ శాఖల అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళకు కూడా చెప్పేది ఏంటంటే వాళ్ళు ఏవైతే లక్ష్యాలైతే మనం అనుకున్నామో దీంట్లో ఈ లక్ష్యాలను నూరు శాతం మనం పూర్తి చేస్తే జాతీయ స్థాయిలో కూడా మన జిల్లాకు గుర్తింపు వస్తుంది. ఇలా వాళ్ళు చక్కగా పనిచేసినారు, ఈ లక్ష్యాలన్నీ నూరు శాతం సాధించినారు అనేది జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చి దానికి సంబంధించి వాళ్ళు ఒక ప్రశంస అనేది కూడా పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది మనకి. కాబట్టి తప్పనిసరిగా మనకి ఇదంతా కూడా ఆల్రెడీ చేస్తున్న కార్యక్రమాలు, కానీ మనం మూడు నెలల్లో కొన్ని లక్ష్యాలను పెట్టుకున్నాం. ఆ మూడు నెలలకు సంబంధించి women and child welfare department, అలాగే హెల్త్ డిపార్ట్మెంటు, తర్వాత డిఆర్డిఏకి సంబంధించిన సిబ్బంది, ఆ తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, ఇవన్నీ వీళ్ళకి సంబంధించి అందరూ కూడా మరి మూడు నెలల్లో వాళ్ళ లక్ష్యాలు సాధించి పూర్తి చేయాలా. ఒక పని అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మనం మళ్ళీ కొన్ని లక్ష్యాలు పెట్టుకుంటాం. ఈ రకంగా కొన్ని కొన్ని లక్ష్యాలను సాధి మనమందరము చేయాలి అని చెప్పేసి నేను అందరినీ కోరుతున్నా. మళ్ళీ ఈరోజు చాలా కాలాతీతమైన కూడా మీరందరూ కూడా చక్కగా మరి మండలంలో కూర్చొని మళ్ళీ విషయాలను విని తన పిల్లలు వీళ్ళందరూ కూడా చాలా చక్కగా పార్టిసిపేట్ అయినారు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. నమస్తే.